చిన్నప్పుడు నేను NTR వీరాభిమానిని. 6th class అయిన summer holidays అనుకుంటా. అప్పుడు మనుషుల్లో దేవుడు అని NTR సినిమా వచ్చింది, RTC Xroads దగ్గర sudarshan talkies. పొద్దున్న నాన్నగారు మొక్కలు కాలువలు పనిలో ఉండగా మెల్లిగా పక్కకి చేరి ఇవాళ సినిమాకి వెళ్తాను, 1 rupee కావాలి అని గొణిగాను. First వచ్చాక చూడొచ్చులే అన్నారు. అది rank విషయం అనుకుని already reports వచ్చాయి, First rank వచ్చిందిగా అన్నాను ధీమాగా. నేనన్నది first తారీఖు. clarity ఇచ్చి పనిలో మునిగిపోయారు. Disappointedగా అప్పుడు వెళ్ళిపోయా. కానీ NTR సినిమా కదా. కాసేపు అయ్యాక shaving చేసుకుంటూ ఉంటే మళ్ళీ దగ్గర చేరా. నేను నోరు ఎత్తి అడగకముందే నా కాకా విషయం గుర్తించి ఇవాళ 28th అన్నారు. మళ్ళీ disappointmentతో వెనుదిరిగా. ఓ గంట తర్వాత మళ్ళీ NTR గంట కొట్టాడు. ఈసారి నాన్నగారు చిల్లర డబ్బాలో డబ్బులు నేల మీద పరిచి లెక్కపెట్టి అప్పుడే డబ్బాలో పోస్తూ కనిపించారు. మంచి సమయం అనుకుని వెళ్ళి సినిమా రేపే లాస్ట్ డే అన్న, First దాకా ఆగలేం అనే లాజిక్ indirectగా తెలియజేస్తూ. ఒక్కసారిగా ఆ చేతిలో పైసల డబ్బాలో పైసలన్నీ నేలపై కుమ్మరించి తీసుకోరా, సినిమా చూస్తావో తీస్తావో ఈ డబ్బుతో అన్నారు మహా కోపంగా. Scene అర్థమైంది. కింద పడ్డ పైసలు ఏరుతున్న నాన్నగారితో పాటు నేను ఏరి డబ్బాలో పెట్టి కామ్గా అక్కడి నుంచి జారుకున్నా. మధ్యాహ్నం వేళకి ఇంకా సంగతి పూర్తిగా మర్చిపోయి వేరే ఆట ధ్యాసలో డాబా మీద ఆడుకుంటుంటే మెల్లిగా అక్కడికి వచ్చి లాస్ట్ డే అన్నావుగా వెళ్ళు అని రూపాయి నోటు చేతిలో పెట్టి కిందికి వెళ్ళిపోయారు. పర్మిషను డబ్బు ఇచ్చిన సంతోషం కంటే ఇంత లాస్ట్ మినిట్లో ఇచ్చారు, టికెట్ దొరుకుతాయో లేదో, సినిమా స్టార్ట్ అయిపోతుందేమో అనే ఆత్రం ఆ టైంలో. ఈ పెద్దాళ్ళు ఉన్నారే పిల్లల బాధలు అర్థం చేసుకోరు అనుకుంటూ పరిగెత్తా. సినిమా హ్యాపీగా చూసి ఈవినింగ్ నిదానంగా నడుచుకుంటూ వస్తుంటే ఇంటికి ఓ ఫర్లాంగ్ దూరంలో ఉండగా గేటు దగ్గర నాన్నగారు నిలబడి కనిపించారు. నన్ను చూడగానే ఎంతో హడావిడిగా స్పీడ్గా అడుగులేస్తూ నా దగ్గరకు వచ్చారు. జస్ట్ నాకు 2 అడుగుల ముందు దాకా రాగానే ఆగి వెనక్కి తిరిగి మళ్ళీ ఇంటి వైపు నడక సాగించారు. నాతో ఏమీ చెప్పలేదు, ఏమీ అడగలేదు, ఎందుకు వచ్చారో తెలియదు. ఇంటికేసి నడుస్తూ అప్పుడప్పుడు వెనక నేను వస్తున్నానా లేదా అన్నట్టు చూస్తూ ఇల్లు చేరారు. వెనకే నేను ఇంటికి చేరా.
ఇంట్లోకి వెళ్ళి ఆయన మంచం మీద గోడవారగా బోర్లా పడుకున్నారు. నేను అటు వెళ్ళగానే ఒకటే నడుం నొప్పి, కాస్త వీపు తొక్కరా అన్నారు. అమ్మయ్యా, నా మీద కోపం కాదు అని మురిసిపోయి కాళ్ళ నుంచి వీపు దాకా తొక్కసాగాను. అప్పుడే అటు వచ్చిన అమ్మ, నడుం నొప్పి వచ్చింది అంటే రాదు మరి, మధ్యాహ్నం నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఆ గేటు దగ్గర పడిగాపులే, లోపలికి రావడం, అర నిమిషంలో మళ్ళీ గేటు దగ్గరికి వెళ్ళడం, అటు సందు చివరి దాకా పోవడం, వెనక్కి వచ్చి మళ్ళీ ఇటు సందుకి చివరి దాకా వెళ్ళడం, అలా తిరగడమే సరిపోయింది అంటూ అసలు సంగతి చెప్పింది. నేను సినిమాకి వెళ్ళిన పావు గంటకి తెలిసిందిట. ఎదురు ఎస్ఆర్టీ క్వార్టర్స్లో మా ఫ్రెండ్ కిషోర్ వాళ్ళ అక్క స్టవ్ పేలి ఒళ్ళంతా కాలి చనిపోయిందట. నేను ఇంటికి వస్తూ ఆ విషయం తెలిసి జడుసుకుంటానని గేటు బయట పచాదుట. అక్కడికి వాడు వచ్చేది సినిమా అయ్యి 6ంటికి కదా, అప్పుడు నుంచోండి అని అమ్మంటే, ఏమో టికెట్ దొరకక ఇప్పుడే వచ్చేస్తే అని 3ంటి దాకా. ఇక 3 అయింది, టికెట్ దొరికే ఉంటుంది, ఇంకా లోపలికి రండి అంటే, ఏమో ఏ కరెంటో పోయి వెనక్కి పంపేస్తే అని ఆ నెక్స్ట్ గంట. అక్కడికి మా అత్త నవ్వుతూ, ఎందుకైనా మంచిది, మధ్యలో దాహం వేసి ఇంటర్వెల్లో ఇంటికి వస్తాడేమో, పోనీ మరచెమ్ము పట్టుకెళ్ళి అక్కడే కూర్చోరాదు అంటూ తనదైన స్టైల్లో చురక వేసిందిట. అది చేద్దురు, కానీ వెళ్ళింది ఏ సినిమాకి అని అడగలేదు. అది ఇటు బాలాజీ టాకీస్కా అటు క్రాస్ రోడ్స్లో సంగం సుదర్శన్ వైపా అని తెలియక గేటు దగ్గరే ఆగిపోయారట. అందుకే సగం అటువైపు సగం ఇటువైపు నడకలు. విషయం తెలిసాక నాకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. నాన్నగారిది అంత గొప్ప ప్రేమ, బయటికి అస్సలు చూపించరు. నిజంగా మనుషుల్లో దేవుడు సినిమా అక్కర్లేదు, ఆయన చాలు.